ఈ చిన్న గ్లాస్తో కందిపప్పు తీసుకొని ఒకసారి కడిగి నానబెట్టి ఉంచాను. సుమారు అరగంట పైగా నానబెట్టాను. అది ముందుగా ఉడికించాను అనమాట కుక్కర్లో. ముందుగానే చిన్న గ్లాసు నిండా కంటే కొంచెం ఎక్కువ, అంటే ఒకటి పావు గ్లాస్ అనుకోండి, బియ్యం నానబెట్టుకున్నాను. ఈ కందిపప్పు ఒక పావు గంట ఉడికాక అప్పుడు బియ్యం కూడా వేసి బయట బాగా ఉడికాక అప్పుడు కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. అది అలా పక్కన పెట్టుకున్నాను. ఇంట్లో నాలుగు వంకాయలు, ఒక క్యారెట్, రెండు టమాటాలు ఉన్నాయి. ఇవన్నీ ముక్కలు కట్ చేసుకున్నాను. ముందుగా గిన్నెలో పోపు వేసుకుని ఈ కట్ చేసిన ముక్కలన్నీ వేసాను. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కూడా వేశాను. పోపు సంగతి తెలుసు కదా, చెప్పక్కర్లేదు. ఇవి ఇలా మగ్గుతుండగా ఉప్పు పసుపు వేసుకొని మరి కొంచెం మగ్గించుకోవాలి. ఇంగు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కొంచెం నీళ్లు పోసి ఉడికించాను. అలా ఉడుకుతుండగా ఎక్కువగా ధనియాల పొడి, కొంచెం పంచదార వేసి అలా ఉడుకుతుండగా ముందుగానే నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి వేశాను. బెల్లం ఇంట్లో నిండుకుంది, నేను చూసుకోలేదు. బెల్లం ఉంటే అదే వేసుకోవాలండి, అదే బాగుంటుంది. చింతపండు నానబెట్టేటప్పుడు ఉప్పు కొంచెం వేసుకుంటే, కళ్ళుప్పు అదే రాళ్ళుప్పు వేసుకుంటే చింతపండు బాగా త్వరగా నానుతుంది అంటారు. నేను ఈరోజు మామూలు ఉప్పు వేసి నానబెట్టాను. పులుసుతో కూడా కలిసి బాగా మరిగాక అప్పుడు ముందుగానే వండుకున్నాం కదా పప్పు బియ్యం మిశ్రమం, ఇది కూడా వేసి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి దగ్గర పడే వరకు. దీన్ని కదంబం అంటాం మేము. కూరలు ఇంకా ఎక్కువ ఉంటే బాగుంటుంది, అప్పడాలతో ఇంకా బాగుంటుంది. నేనైతే ఇలా తిన్నాను ఈరోజు.